అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు. ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు. వడగండ్లు కురిసే రోజు, భూమి సగం కాలే రోజు, నక్షత్రము రాలే రోజు, నీరు చేదు అయ్యే రోజు. ఆ నక్షత్రము రాలే రోజు, నీరు చేదు అయ్యే రోజు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్యా ఉగ్రత రోజు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రాక, చెట్టుకొకరు పుట్టకొకరై అనాథలై అరచే రోజు. ఆ చెట్టుకొకరు పుట్టకొకరై అనాథలై అరచే రోజు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు
లేడు.
అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు. ఆ ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి ఈరోజే నీ హృదయములోనికి ప్రభు అయిన యేసుక్రీస్తుని చేర్చుకొనము. ఆమేన్. maranatha. మన ప్రభు త్వరగా, మన ప్రభువు వచ్చి ఉన్నాడు. ప్రభువా రమ్ము. ఆమేన్.